అందరికీ నమస్తే అండి, welcome to our channel. ఈ వీడియో వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో పదహైదు వేల పింఛన్లు అలాగే ఆరు వేల పింఛన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకి మళ్ళీ వైద్య పరీక్షలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఈ వైద్య పరీక్షలు ఎవరికి నిర్వహించడం జరిగిందంటే, గత నెలలో ఆగస్టు నెలలో ఎవరైతే పింఛన్ తీసుకుంటూ రద్దు చేయబడ్డారో వారు అర్హులని చెప్పి, మళ్ళీ ఎవరైతే అప్పీల్ చేసి ఉంటారో వారి సమీపంలో ఎంపీడీఓ గారి లాగిన్లో కానీ, అలాగే మున్సిపల్ ఆఫీస్ వారి కార్యాలయంలో కానీ, ఈ ఇద్దరి లాగిన్లో ఎవరైతే అప్పీల్ చేసి ఉంటారో వాళ్ళకి మళ్ళీ రీవెరిఫికేషన్ చేయాలని వాళ్ళ సదరం సర్టిఫికేట్ అయితే క్యాన్సిల్ చేయడం జరిగింది. కానీ వాళ్ళు అర్హులు, మళ్ళీ తిరిగి వాళ్ళు పెన్షన్ లబ్ధి పొందాలని అప్పీల్ చేశారు. అలాంటి వారికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆప్షన్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ వాళ్ళకి వైద్య పరీక్షలు నిర్వహించి వాళ్ళకి యథావిధిగా పెన్షన్ కొనసాగించాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయంపై అలాగే ఒక కొత్త జీవోను కూడా తీసుకురావడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ జీవోలో ఏముంది, అసలు ఏంటి, ఏం కథ అని తెలుసుకోవాలంటే మీరు దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. మీరు లైక్ చేస్తే ఇటువంటి జెన్యున్ సమాచారం మరి పది మందికి రీచ్ అయ్యి వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఉంటుంది. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం వివరాల్లోకి వచ్చినట్లయితే, గత ఆరు ఏడు నెలల నుంచి గత దివ్యాంగుల పింఛన్లపై వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఆ వెరిఫికేషన్లో చాలా మంది పర్సెంటేజ్లు తగ్గి వాళ్ళ పింఛన్ అమౌంట్ కూడా తగ్గించి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అలాంటి వారిలో కొంతమంది పింఛన్లు కూడా రద్దు అయిపోయాయి. అలాగే వాళ్ళ సదరం సర్టిఫికెట్లు కూడా రద్దు అయిపోయాయి. ఇప్పుడు ఎవరైతే పింఛన్లు రద్దు అయిపోయాయో, సదరం సర్టిఫికెట్లు కూడా క్యాన్సిల్ చేయబడ్డాయో అలాంటి వారికి మళ్ళీ అప్పీల్ చేసి ఉంటారు కదా, అలాంటి వారికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే అప్పీల్ చేసి ఉంటారో వాళ్ళకి మళ్ళీ వైద్య పరీక్షలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఆ వైద్య పరీక్షలు నిర్వహించడానికి రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ ఒక కొత్త జీవోను తీసుకురావడం జరిగింది. ఆ జీవోలో ఏముందో మనం ఒకసారి చూసుకున్నట్లయితే, కేటాయించిన తేదీ అనుగుణంగా ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్, గ్రామ వార్డు సచివాలయం వారి అధికారుల లాగిన్లో షెడ్యూల్ను రూపొందించాలి. అలాగే ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్, డిసిహెచ్ మరియు మెడికల్ సూపరింటెండెంట్లతో సమస్యలతో కేటాయించిన షెడ్యూల్ ప్రకారం ఆసుపత్రులకు పెన్షనర్లను మ్యాప్ చేయండి. వారిని సంబంధిత మండలాలకు, మున్సిపాలిటీలకు కేటాయించండి. అలాగే కేటాయించిన మరియు సంబంధిత గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా తెలియజేయండి. అలాగే ఈ ఈ వ్యవస్థ ఒక నోటీసును రూపొందించడం జరుగుతుంది. పెన్షనర్ పేరును కేటాయించడం జరుగుతుంది. ఆసుపత్రి మరియు వారి లాగిన్లో చూపించడం జరుగుతుంది. అలాగే వచ్చేసి నోటీస్ను పెన్షనర్దారులకు అందించడం కాకుండా వాళ్ళ ఆధార్ ధృవీకరణను, రసీదును రూపొందించడం జరుగుతుంది. షెడ్యూల్ ప్రకారం నిర్ధారించిన తేదీను ధృవీకరించిన ధృవీకరించాలి. అంచనా ఇచ్చిన తేదీ ప్రకారం హాజరు అవ్వాల్సి ఉంటుంది. రీవెరిఫికేషన్ అసైన్మెంట్ నోటీసులు తిరస్కరించి లేదా షెడ్యూల్ ప్రకారం రీవెరిఫికేషన్ అసైన్మెంట్లను హాజరు కాని ఏ పెన్షనర్ అయినా వారి పెన్షన్ను నిలిపివేయడం జరుగుతుంది. ఈ ఈ నోటీసులో ఏం చెప్పడం జరుగుతుందంటే, గతంలో ఏ విధంగా ఉందో అదే విధంగా కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే పెన్షన్ మేము మా పెన్షన్ రద్దయింది, మేము అప్పీల్ చేశాము, అలాంటి వారు ఎవరైతే ఉంటారో మళ్ళీ తిరిగి యథావిధిగా వాళ్ళు ఇచ్చిన ఆసుపత్రి, మీ జిల్లాలో ఇచ్చిన ఆసుపత్రికి వాళ్ళు ఇచ్చిన డేట్ ప్రకారం మీకు గ్రామ వార్డు సచివాలయం వాళ్ళు నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నోటీస్ ప్రకారం మీరు వెళ్ళి వెరిఫికేషన్ చేయించుకుంటే మీ యొక్క పెన్షన్ అనేది నిలిపివేయడం జరుగుతుంది. అలాగే మీరు ఎటువంటి హాజరు కాలేదు, కాకపోతే మీ యొక్క పెన్షన్ కూడా రద్దు చేయడం జరుగుతుంది. మీరు వెళ్ళి వెరిఫికేషన్ చేయించుకుంటే మీరు అర్హులా కాదా అని వాళ్ళు నిర్ధారించి మీ యొక్క పెన్షన్ అనేది కొనసాగించడం జరుగుతుంది. అలాగే పెన్షన్ నోటీస్ను మూడు పది రెండు వేల ఇరవై ఐదు నుండి ఉత్పత్తి చేయడం జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదు నుండి ధృవీకరణ అంచనాలను ప్రారంభించడం జరుగుతుంది. అంటే ఈ వెరిఫికేషన్లు వచ్చేసి రేపు ఎనిమిదో తేదీ నుండి, అక్టోబర్ ఎనిమిది నుండి రాష్ట్ర ప్రభుత్వం అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. పని చేసే బుధ, గురు, శుక్ర వారాల్లో ధృవీకరణ అంచనాలు నిర్వహించాలని రూపొందించడం జరిగింది. వైకల్య రకం వారీగా స్లాట్లు కేటాయించడం జరుగుతుంది. రోజుకు వచ్చేసి బుధ, గురు, శుక్ర వారాల్లో వచ్చేసి ఏ ఏ వైద్య పరీక్షలు ఎవరికి ఎవరికి ఎన్ని రకాలుగా చేస్తారంటే అది కూడా జీవోలో మెన్షన్ చేయడం జరిగింది. మీరు క్లారిటీగా వినాలి. ఇక్కడ దృష్టి లోపం ఉన్న వారికి రోజుకు వచ్చేసి ఇరవై చూడడం జరుగుతుంది. అలాగే లోకోమోటర్, అలాగే వికలాంగుల పెన్షన్లు వచ్చేసి ఈ లోకోమోటర్ వచ్చేసి ముప్పై చూడడం జరుగుతుంది. అలాగే వికలాంగుల పెన్షన్లు వచ్చేసి ఇరవై ఐదు చూడడం జరుగుతుంది. ఆరోగ్య పెన్షన్లు ఐదు, వినికిడి లోపం ముప్పై, అలాగే రోజు ఎంఆర్ అలాగే ఎంఐ ఇరవై చూడడం జరుగుతుంది. ఎంఆర్ మరియు ఎంఐ పది చూడడం జరుగుతుంది. ఈ నోటీస్లో కొన్ని వైద్య పరీక్షలు అయితే చెప్పడం జరుగుతుంది. ఆ వైద్య పరీక్షల ప్రకారం మీరు వెళ్ళి మీకు ఇచ్చిన గ్రామ వార్డు సచివాలయం అధికారులు ఎవరైతే మీకు నోటీసులు అందించారో వాళ్ళు మాత్రమే వెళ్ళి మీరు పెన్షన్ అనేది ఖచ్చితంగా వెరిఫై చేయించుకోవాలి. మీరు రీవెరిఫికేషన్కి అలాగే రీఅసెస్మెంట్కి వెళ్ళి వైద్య పరీక్షలు చేయించుకోవాలి. అలాగే ఇక్కడ ముఖ్య గమనిక ఏంటి అంటే మీ యొక్క సదరం సర్టిఫికేట్లో ఖచ్చితంగా పర్మనెంట్ డిజేబిలిటీ అని ఉండేటట్లు చూసుకోండి. పర్మనెంట్ డిజేబిలిటీ అని ఉంటే మీరు ఎప్పటికీ యథావిధిగా ఇదే స్థితిలో ఉంటారని మీరు అక్కడ రాయడం జరుగుతుంది. ముద్ర మీకు అక్కడ రూపొందించడం జరుగుతుంది. మీరు ఈ విషయాన్ని గమనించాలి. కొంతమందికి సదరం సర్టిఫికేట్లో టెంపరరీ డిజేబిలిటీ అని ఉంటుంది. టెంపరరీ అంటే మళ్ళీ రీకవర్ అవుతారు అని టెంపరరీ అంటే. అక్కడ సదరం సర్టిఫికేట్లో ఖచ్చితంగా మీరు పర్మనెంట్ డిజేబిలిటీ అని ఉండేటట్లు చూసుకోండి. అలాగే వచ్చేసి ఆరోగ్య పెన్షనర్లకు రోజుకు ఐదు మంది చొప్పున one nought eight one zero eight ambulance సేవలను ద్వారా అవసరమైన చోట లేదా అవసరమైన ఆసుపత్రికి మీ యొక్క గ్రామ వార్డు సచివాలయం లేదా అలాగే మండలాల పరిధిలో ఏవైనా అంబులెన్స్ వన్ జీరో ఎయిట్ కానీ వన్ జీరో ఫోర్ కానీ ఏవైనా అంబులెన్స్ ఉంటే మీకు కేటాయించిన ఆసుపత్రికి ఆసుపత్రికి రవాణా చేయడం జరుగుతుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆర్డర్ అండి. మీరు ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. నియమించిన అసైన్మెంట్ సౌకర్యం ద్వారా పనిచేసి ఉండే ప్రదేశాల్లో టెంట్లు, తాగునీరు, సిట్టింగ్ సౌకర్యం ఏర్పాట్లను నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాలు అన్నమాట. ఈ ప్రాజెక్టుకు ఎవరైతే డైరెక్టర్లు ఉంటారో వారు కూడా ఇవన్నీ ఆదేశాల మేరకు జారీ చేయబడ్డాయి. ఖచ్చితంగా ఇది రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామ వార్డు సచివాలయానికి షేర్ చేయండి అని ఈ యొక్క జీవోలో స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగింది. ఇది జీవోలో ఉన్న అప్డేట్ అండి. ఇది జెన్యున్ ఇన్ఫర్మేషన్. మీకు ఇలాంటి అప్డేట్స్ రావాలి అంటే మన యొక్క ఛానల్ను ఫాలో అవుతుండండి. అలాగే నేను కొత్తగా వాట్సాప్ ఛానల్ను కూడా క్రియేట్ చేయడం జరిగింది. ఆ వాట్సాప్ ఛానల్ను కూడా మీరు జాయిన్ అయితే ఇలాంటివి చిన్న చిన్న అప్డేట్స్, అలాగే ఏవైనా జీవోస్ మీకు చూపించాలి, పంపించాలి అంటే మీరు గ్రామ వార్డు సచివాలయం వెళ్ళాల్సిన అవసరం లేకుండా మన వాట్సాప్ ఛానల్ను కూడా ఫాలో అయితే చిన్న చిన్న అప్డేట్స్ నేను అందులో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఓకే అండి, ప్రస్తుతానికి పదహైదు వేల పెన్షన్, ఆరు వేల పెన్షన్లపై ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ అయితే ఇదేనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.